Hi, welcome to our channel. Rythu Bharosa పథకం ద్వారా ఏ రాష్ట్రానికి చెందిన రైతులకి ఎకరాకి పదిహేను వేల రూపాయల చొప్పున జమ కానున్నాయో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. తెలంగాణ రైతులకి ఆ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి గారు శుభవార్తని అందించారు. rythu bharosa పథకం ద్వారా ప్రతి రైతుకి ఎకరాకి పదిహేను వేల రూపాయల పెట్టుబడి సాయాన్ని అందించనున్నారు. ఈ rythu bharosa పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకోవాలనుకునే ప్రతి రైతు నేటి నుంచి పంచాయతీలోని అధికారుల ద్వారా ప్రజాపాలన అప్లికేషన్ ఫామ్ ద్వారా ఆరు గ్యారంటీలకు సంబంధించిన పథకాలలో భాగంగా ఈ rythu bharosa పథకానికి కూడా రైతులు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా దరఖాస్తు చేసుకున్న రైతులకి rythu bharosa పథకం ద్వారా ప్రతి రైతుకి ఎకరాకి పదిహేను వేల రూపాయలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. వెంటనే ప్రతి రైతు ఆలస్యం చేయకుండా మీ యొక్క ప్రాంతానికి సంబంధించిన పంచాయతీ కార్యాలయానికి వెళ్ళి వెంటనే ఈ rythu bharosa పథకానికి దరఖాస్తు చేసుకోండి.